నమస్కారాలండి. మన అందరి తరపున మన పూర్వీకులకు వందనాలు. ఎందుకంటే ఎన్నెన్నో త్యాగాలు చేసి మనకు బ్రతుకు మార్గాలు సమకూర్చారు. అందులోని భాగంగానే మానవ నివాసాలు అనే గ్రామాలను నూటికి తొంభై శాతం పైగానే గ్రామాలు జీవనదులైన ఏర్లు అనబడే వాగుల ఒడ్డెమ్మటి మాత్రమే ఆ విధంగా ఏటికి అందుబాటులో ఒడ్డుకు కాస్త దూరాన ఊర్లుగా కట్టారు. అంటే ఇది చాలా లోతైన జ్ఞానంతో ఆనాడు గ్రామాలుగా నిర్మించుకోగలిగారు. ఆ రోజుల్లో బిందెలు కుండలు ఎక్కువగా లేవు కనుక త్రాగడానికి, బట్టలు ఉతుక్కోవడానికి, స్నానాలు చేయడానికి, గిన్నెలు కడుక్కోవడానికి ఏటికాడనే ఆ పనులు తీర్చుకుని వచ్చేవారు. ఇక త్రాగే నీరేమో చెత్తా చెదారం తాగకుండా ఇసుకలో శిలలు తీసుకొని అలా ఆ శిలం నీళ్ళే కుండలలో పోసుకొని తెచ్చుకునేవారు. అలాగే చావు పుట్టుకల విషయానికి వస్తే కూడాను ఇక చనిపోయిన వారిని భూసమాధి కానీ అగ్నిదానం కానీ చేసేవారు ఏటి ఒడ్డెమ్మటి. అటువంటి గ్రామాలలో వృద్ధులు కానీ అనారోగ్యులు కానీ మరణిస్తే కాళ్ళు చేతులు పట్టుకొని ఈడ్చుకొచ్చేవారంట. అయితే అవి శవాలైనా సరే ఏడుకొత్త ఏడ్చుకొత్త అంటే ఇబ్బంది అనిపించి కాళ్ళు చేతులు కట్టి మధ్యలో బడిత పెట్టి మోసుకొచ్చేవారంట. ఇక తర్వాత తర్వాత పాడలు కూడా కడుతున్నారు. బొందల్లోనూ పూడ్చక ముందు ఊరు బయట పారేసిపోవడం వల్ల నక్కలు పీకేవంట. అది తెలుసుకున్న తర్వాత భూసమాధి అనేది నేర్చుకున్నారంట. ఇక ఆ తర్వాత అగ్నిదానం కూడా నేర్చుకున్నారంట. అగ్నిదానం అయితే అట్టి బూడిదను ఆ జీవనది అయినా ఆయా చితాభస్మము వర్షాకాలంలో ఆ నది తీసుకెళ్లి సముద్రంలో కలుపుతుంది కనుక. ఇక ఏటి ఒడ్డెమ్మటి భూ సమాధి చేసిన వారినేమో ప్రశాంతంగా మట్టిలో మట్టిలో కలిసి ఆ విధంగా ఏటి ఒడ్డున ప్రత్యేకంగా ప్రశాంతంగా అలా ఏటి ఒడ్డున సావైనా బ్రతికినా సరే ప్రశాంతంగా మానవ జాతికి గొప్ప అవకాశంగా ఉంటుందని మన మహనీయులు అలనాడు అందుకే ఏర్లెమ్మటే ఊర్లను నిర్మింపజేశారు. ఇక రాను రాను మన మానవులు చావు పుట్టుకలు మర్చిపోయి సంపద, ధనము, ఆశ అంటూ ఎన్నాళ్ళు బ్రతుకుతాము, ఆస్తులు ఏం చేసుకుంటాము అనే విశేషణ పక్కన పెట్టి ఆత్ర ఆరాటాలతో ఆస్తులు ఆస్తులు అంటూ వేల ఎకరాల భూములను అంటూ ఇతర భూ సంపద అంతా నాది అంటూ మేడలంటూ మిద్దెలంటూ వాహనాలంటూ అలాగే ప్రజల సొమ్ము, ప్రజల రెక్కల కష్టము, ఈ విధంగా ఆస్తులు సంపాదించుకునే ప్రయత్నంలో మానవుడు ఒకరిని చూసి ఒకరు ఈ విధంగా నిజంగా బ్రతికించే పరికడాన్ని మర్చిపోయి అర్థమే లేని ఆస్తుల కోసం రయంబవుళ్ళు ఆస్తుల కోసమే ఆయాసపడుతూ ఆ విధంగా సంపాదించిన సొమ్ము అంతా ఏం చేయాలో తెలియక పట్టణాలకు తీసుకువెళ్ళి అక్కడ పది ఇరవై అంతస్తుల మేడలు కట్టి అలాగే కర్మాగారాలు, కంపెనీలు కూడా నిర్మించి ఆ విధంగా ఆరోగ్యాలు, ఆకలిని కూడా మరసి బ్రతికించే పట్టణాన్ని కూడా మరసి కంపెనీలు, కర్మాగారాలు, ఆకాశాన్ని అంటే ఆకా అపార్ట్మెంట్లు, ఈ విధంగా అజ్ఞానాంధకారంతో ఆస్తులు కూడబెట్టి ఆ విధంగా ఆరోగ్యాన్ని పట్టించుకోకపోవడం వల్ల సృష్టి ధర్మంగా అనారోగ్యాలు పూర్తవుతున్నాయి. ఇక అప్పుడు మేలుకొస్తే ఏం సుఖము? లక్షల కోట్లు పెట్టినా చేసేది ఏముండదు. నిజానికి జబ్బు రాకముందే పద్యాలు నేర్చుకోవాలి, కానీ జబ్బు వచ్చినాక పద్యాలు చేస్తే ఫలితం ఏముండదు కదా. ఆరోగ్యమే మహాభాగ్యమనే నిజాన్ని మర్చిపోయి ఆస్తుల ఆరాటంతో షుగర్లు, బీపీలు, మరో రోగం అంటూ ఆ విధంగా మహాభాగ్యమైన ఆరోగ్యానికి దూరం అయిపోయారు. తీరా కను తెరిచేటప్పటికి తీరం దాటిపోతాం కదా. ఆ విధంగా ఆస్తుల వెంటపడి ఆయుష్ వదిలేస్తుంటారు. తిరిగి సృష్టి ధర్మంగా సృష్టిలో కలవాలి కదా. ముందుగా చెప్పినట్లుగా మన పెద్దలైన మహానీయులు చూపించిన జీవనదులనేవి మన పుట్టుకలకి మన సావులకి కూడాను ఏర్లు వాగులే కదా మనకు గొప్ప ఆధారాలు. ఇక వాటిని మరిచి మనం దూరంగా వెళ్ళాం కనుక ఇక ఆ పట్టణాల్లో జరిగేది ఏమిటి? యమలోకాన్ని పోలి ఉన్న డ్రైనేజీ మురుకులు. ఇక బూడిద రూపంగా మన మనం ఆ డ్రైనేజీలోనే కదా కలిసేది. నిజానికి మనం ఆడికి పోబట్టే కదా మన ఈ జీవితము ఆ నీచాతి నీచమైన ఆ డ్రైనేజీ బూడిదలో కల మురికిలో కలపబడింది. ఇక అందులోనే కదా లక్షల కోట్ల సంవత్సరాలు ఉండేది. పవిత్రమైన ఈ మానవ జన్మను అంతటి వ్యర్థంలో కలుపుకోవడం అనేది పొరపాటు అని తెలుసుకొని లేచి మరలా ఉరికి రాగలమా? తిరిగి మన ఊరికొచ్చి మన స్వర్గం లాంటి ఆ ఏటి ఒడ్డున మనం మన తాత ముత్తాతలు ఆ ఏటి ఒడ్డెంబటే తపస్సు చేసుకుంటున్నారు కదా, వారిలాగా మనము అంతటి అదృష్టాన్ని పొందగలమా? ఆస్తుల హడావుడితో పట్టణాలకు పారిపోయి అలా కాక తప్పదు కదా. పట్టణాలలోనైనా పల్లెల్లోనైనా సరే మనం బ్రతికేది వంద సంవత్సరాల లోపే కదా. తర్వాత తనువు సాధించుకొని మీ తాత ముత్తాతలు ఉన్న ఏటి ఒడ్డున ఉంటే ఎంతటి అదృష్టము. కనుక జీవితకాలం సంపూర్ణమైన సంపూర్ణమయ్యే ముందు ఈ నిజాన్ని గ్రహించుకొని ముందుగానే మనం పుట్టి పెరిగిన పల్లెలకు వచ్చేసి మహానీయులైన మన పెద్దలు చూపించిన ఏటి ఒడ్డును బట్టి బూడిద చేసుకున్నా సరే ఆ గంగమ్మ తల్లి తీసుకెళ్లి సముద్రంలో కలుపుకుంటుంది. అలాగే సమాధులైతేనేమో ఏటి ఒడ్డెమ్మటి దరిదాపు తాత ముత్తాతలు ఏమటి ఉండే అదృష్టమే కదా మనకు పొందేది. అలా జగన్మాతను విశ్వదాతను స్మరించుకుంటూ అలా ఏటి ఒడ్డున అలా ఏటి ఒడ్డున కోట్ల సంవత్సరాలు కూర్చున్నా సరే అంతకన్నా మించిన స్వర్గం ఉందా? ఏదో తెలుసు తెలియక చెప్పాను, తప్పుంటే మరీ మరీ మన్నించగలని కోరుకుంటున్నాను.